ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఏప్రిల్ నెల 21వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అబ్రహాము దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. రోమా 4వ అధ్యాయము 21వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అబ్రహాము తన శరీరం వంక చూసుకుంటే అతనికి స్పష్టంగా తెలిసిపోయేది అది మృతతుల్యమని. అయినా అతడు నిరుత్సాహపడలేదు. ఎందుకంటే అతడు తన వంక చూసుకోవడం లేదు, సర్వశక్తుడైన దేవుని వైపు చూస్తున్నాడు. వాగ్దానాన్ని పట్టుకొని తొట్టుపడలేదు. జలపాతంలో మీదికి ఉరుకుతున్న ఆశీర్వాదాల క్రింద నిటారుగా స్థిరంగా నిలబడ్డాడు. నీరసం అయిపోలేదు గాని ఉన్న కొద్దీ విశ్వాసంలో బలం పొందాడు. ఉన్న కొద్దీ దృఢకాయుడైనాడు. ఇబ్బందులు స్పష్టంగా తెలిసిపోతూ ఉన్నాయి. ఆయన సర్వ సామర్థ్యాన్ని బట్టి దేవుణ్ణి మహింపరిచాడు. వాగ్దానం చేసినవాడు నెరవేర్చడానికి మామూలు సమర్థుడు కాదు, అత్యంత సమర్థుడు, సంపూర్ణ సమర్థుడు. ఎంత సమర్థుడంటే ఆ సామర్థ్యత ముందు ఆ వాగ్దానం నెరవేర్చడం అన్నది ఎంతో అల్పమైన విషయం అని తన మనస వాచ కర్మలా నమ్మాడు. దేవుని శక్తి సామర్థ్యాలు అపారం. లోటు అంతా మనలోనే ఉంది. మన వేడుకోళ్ళు, మన ఆలోచనలు, ప్రార్థనలు చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి. మనం ఆశించేది చాలా అల్పమైన వాటిని. ఆయన మనలను శ్రేష్టమైన సంగతులను గురించి ఆలోచించమని అంటున్నాడు. మనల్ని గొప్ప గొప్ప విషయాలు అందుకోవడానికి అర్హుల్ని చేయాలని చూస్తున్నాడు. ఆయన్ని అపహాస్యం పాలు చేయవచ్చా? మన పరమదాత అయిన దేవుని దగ్గర మనం ఎంతవరకే అడగాలని కానీ ఎంతవరకే దొరుకుతుందని కానీ హద్దులు అంటూ లేవు. అయితే ఇక్కడున్న షరతు ఒక్కటే, మనకి ఆశీర్వాదాలు మనలోని పరిశుద్ధాత్మ శక్తికి అనుగుణంగా దొరుకుతాయి. దీవెనల ఖజానాపైకి దేవుని దివ్య వాగ్దానాల నిచ్చెన మీదుగా ఎక్కుపోండి. తాళం చెవిని ఉపయోగించినట్టుగా వాగ్దానాన్ని ఉపయోగించి దేవుని కృప, అభిమానం అనే సంపదల్ని చేజిక్కించుకోండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నువ్వు అద్భుతములు చేసే దేవుడు అయ్యా, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు అయ్యా, నీవు ఏదైనా చేయటానికి సమర్థుడైన దేవుడు అయ్యా. ఆ మాటనే ప్రభువా అబ్రహాము నమ్మి విశ్వాసులకు తండ్రి అయినట్లుగా ఈ దిన వర్తమానం ద్వారా చూస్తూ వచ్చాం. ప్రభువా, మేము కూడా తండ్రి దేవా నీ యొక్క వాగ్దానాల్ని మేము సంపూర్ణంగా నమ్మే కృపా ధన్యత మాకు దయచేయండి అయ్యా. నువ్వు సమర్థుడివే మాత్రమే కాదు ప్రభువా, అత్యంత సమర్థుడైన దేవుడు ప్రభువా. నీ శక్తి సామర్థ్యాలు అపారమని నిన్ను స్తుతిస్తున్నాం, నేను ఘనపరుస్తున్నాం ప్రభువా. ఎడారిలో సెలయేర్లు ఉంచిన నీ బిడ్డలు అయా పొందుకున్న వాగ్దానాల్ని నువ్వు నెరవేర్చడానికి సమర్థుడిని ప్రతి ఒక్కళ్ళు సంపూర్ణంగా నీ అందు విశ్వాసం ఉంచడానికి, తద్వారా నీవిచ్చే గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు పొందుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దినమున ప్రభువా నీ బిడ్డలు అయా తండ్రి నీ సన్నిధానికి వెళ్ళి నిన్ను స్తుతించడానికి ఆరాధించడానికి ప్రయాణం చేస్తూ ఉంటుండగా ప్రభువా నీ కృపా కాపుదల భద్రత నీ బిడ్డలకి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎండ వేయడం నుంచి నువ్వు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. వారి యొక్క ప్రయాణంలో రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దైవ సేవకులు నీ సన్నిధిలో నిలబడబోతుండగా ప్రభువా నీ యొక్క ఆత్మచేత అభిషేకించుకొని బలపరిచి వాడుకోమని వేడుకొంచున్నాం తండ్రి. సంఘానికి ఏ మాటలైతే అవసరమో ప్రభువా ఆ మాటలు నీవే అనుగ్రహించి సంఘ క్షేమాభివృద్ధి కలుగజేసి నీ రాకడ కోసం సిద్ధపరిచే కృపాధన్యత దైవ సేవకులకు దయచేయండి అయ్యా. అలాగున ప్రభువా దైవ సేవకులందరూ కూడా తండ్రి దేవా వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చి ప్రభువా నీ సన్నిధిలో నిలవబడటానికి కావాల్సిన యోగ్యత దయచేయమని వేడుకొంచు సకల పరిశుద్ధులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సంఘ సభికులను దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి ఈ దినం ప్రతి ఒక్కళ్ళు నీ సన్నిధానికి ఆసక్తితో వెళ్ళి నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. ఎవరైతే నిర్లక్ష్యం చేస్తున్నారో, అలక్ష్యం చేస్తున్నారో వారిని నీవే తండ్రి ప్రేరేపించి ప్రభా నీ సన్నిధానికి ఆసక్తిగా వెళ్ళే కృపాధన్యత దయచేయమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.